బన్ను అనే కుందేలుకి ఒకసారి బాగా ఆకలేసింది. బయటికెళ్ళి ఏమైనా తెచ్చుకుందామని బయటకు వచ్చి కొద్ది దూరం నడవంగానే దానికి ఒక పెద్ద ఎలుగుబంటి కనపడింది. ఆ ఎలుగుబంటి కుందేలుని పట్టుకునే దానికి కుందేలు మీదకి దూకింది. అప్పుడు కుందేలు భయంతో పరిగెత్తడం మొదలుపెట్టింది. అలా పరిగెడుతూ ఉంటే దానికి ఒక కోతి కనపడింది. ఓ చెట్టు మీద ఒక కోతి కూర్చొని ఉందంట. అప్పుడు కోతి దగ్గరకు వచ్చి, కోతి బావా కోతి బావా, ఎలుగుబంటి నన్ను పట్టుకునే దానికి వస్తుంది, ఎలాగైనా కాపాడవా అని అడిగింది. అప్పుడు ఆ కోతి చెప్పింది, ఆ ఎలుగుబంటిని చూసి నువ్వు భయపడుతున్నావా? దానికి కొంచెం కూడా బలం లేదు, కావాలంటే ఆ కొబ్బరి చెట్టును పట్టుకుని ఊపమను అని చెప్పి దూరంగా ఉండే కో ఒక కొబ్బరి చెట్టుని చూపించింది. ఆ మాటలు ఎలుగుబంటి విని దానికి చాలా కోపం వచ్చేసింది. కొబ్బరి చెట్టు దగ్గరకు వచ్చి కొబ్బరి చెట్టును పట్టుకుని గట్టిగా ఊపింది. అంతే, ఆ చెట్టు మీద ఉన్న కొబ్బరికాయలన్నీ రాలి ఎలుగుబంటి మీద పడ్డాయి. డామ్ డామ్ అని పడ్డాయి. అప్పుడు ఆ ఎలుగుబంటి ఆ దెబ్బలకి ఢామని కింద పడిపోయింది. అప్పుడు కోతిబావ కుందేలు వచ్చి ఎలుగుబంటిని చూసి పక్క పక్క నవ్వుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాయి. కథ అయిపోయింది.
ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.